Hi viewers, welcome to Aadhan. marokonam నేను మీ prasad. రెడ్ల దెబ్బకి YCP విలవిల. YCP అధికార పార్టీ వాళ్ళకి అత్యధికంగా బలంగా సపోర్ట్ చేసే సామాజిక వర్గాలు ఏంటి అంటే అందులో మొట్టమొదటి స్థానంలో రెడ్డి సామాజిక వర్గం ఉంటుంది. సో ఎందుకంటే సొంత సామాజిక వర్గం కాబట్టి వాళ్ళు ఇప్పుడు కాదు, మొట్టమొదటి నుంచి కూడా ఆ కుటుంబంతో ట్రావెల్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అనగానే రెడ్లు ఎక్కువగా గంప గుర్తుగా ఉండేవాళ్ళు. సో అంతవరకు బాగానే ఉంది. ఇక దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు రావడం, దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ లాగా బలంగా రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా సపోర్ట్ చేశారు. దాని తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ఏదైతే ప్రాంతీయ పార్టీ పెట్టేశారో YCP, దానికి ఇక రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా గంప గుర్తుగా సపోర్ట్ చేసుకుని తప్పేమి కాదు. సో ఏ సామాజిక వర్గం వాళ్ళు వాళ్ళ యొక్క నాయకుడిని ప్రొజెక్ట్ చేసుకుంటారు, సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంత బలంగా సపోర్ట్ చేశారో ఇప్పుడు అదే సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అయిపోతూ ఉన్నారు అంటే అది స్వయం కృతాపరాధం కాదంటారా? ముమ్మాటికి అదే అన్నని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఏంటి అంటే నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లా గత ఎన్నికల్లో పది అసెంబ్లీ స్థానాలు కానీ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదికి పది YCP కైవసం చేసుకుంది. మరి అటువంటి క్రమంలో ఇప్పుడు అదే నెల్లూరు జిల్లాలో అదే సొంత సామాజిక వర్గం, అదే ఆ పార్టీకి సంబంధించిన నేతలు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎందుకు మారుతున్నారు? మనం కనుక గమనిస్తే అది ఎక్కడి నుంచి ప్రారంభమైంది? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, దాని తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇక ఇప్పుడు కొత్తగా మరలా కొంతమంది మొదలయ్యారు. ఎవరు అంటే రాజ్యసభ ఎంపీ అయినటువంటి Vemireddy Prabhakar Reddy గారు. Vemireddy Prabhakar Reddy గారు అనగానే ఆషామాషి వ్యక్తం కాదండి, ఇప్పుడేదో రాజ్యసభ ఎంపీగా ఉన్నారని కాదు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు కావచ్చు, YCP స్థాపించినప్పుడు కావచ్చు, ప్రతి అంశంలోనూ కూడా ఆర్థిక పరంగా అన్నిటి పరంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా మద్దతుగా బలంగా నిలబడ్డాడు ఆయన. అటువంటి వ్యక్తి ఇప్పుడు సడన్గా నేను జగన్మోహన్ రెడ్డి గారితో ఇక ప్రయాణం చెయ్యలేను అని అని చెప్పేసి అంటున్నారు. ఇక నేను YCP కి రాజీనామా చేస్తాను. పైగా ఇక్కడ వార్తలు కూడా వస్తున్నాయి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారితో కూడా మంత్రాలు జరుపుతూ ఉన్నారట. సో ఎందుకు ఏంటి అంటే ఇప్పుడు ఆయన్ని ఎంపీ అభ్యర్థిగా చేయాలి అని అనుకుంటే అదే మరి పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించిన అసెంబ్లీ సెగ్మెంట్లో మరి ఎమ్మెల్యే అభ్యర్థులుగా అసలు ఆయన ప్రమేయం లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళని వాళ్ళు పెట్టుకుంటున్నారు అని చెప్పేసి ఈయన అసంతృప్తి అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి. సరే, ఇక్కడ ఇక Vemireddy Prabhakar Reddy గారు ఎందు గురించి అసంతృప్తి, కాకపోతే పైకి చూపించే కారణం అదేనా, లోపల ఇంకా వేరే ఏదైనా ఉందా, ఇట్లాంటివన్నీ కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే అసలు కారణం ఎప్పుడు కూడా ఏ రాజకీయ నాయకుడు బహిరంగంగా చెప్పరు, చాలా అరుదుగా చెప్తూ ఉంటారు. సో అది ఒకటే కారణం బయటకు చూపిస్తా, అసలు లోపల ఏముంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉంది అనే భావనలో ఆయన ఉన్నారా? సో అది డైరెక్ట్గా అలా చెప్పలేక, అంటే నేను ఓడిపోతున్నానంటే నువ్వు వదిలేసి వెళ్ళిపోతావా అన్నా అని అడుగుతారేమో, అడిగితే మరలా సెంటిమెంట్ ఏమైనా పండుతుందా, ఇట్లాంటివన్నీ ఎందుకులే మనకు తలనొప్పి, ఇవన్నీ చెప్పే బదులు ఇదిగో ఎమ్మెల్యే అభ్యర్థులను మీ ఇష్టం వచ్చిన వాళ్ళు చూసుకోండి, మీ ఇష్టం వచ్చిన వాళ్ళు చూసుకుంటున్నారు అని చెప్పేసి చెప్పేసి బయటకు వచ్చేస్తే పోయిద్దా, ఇంక ఏదేమైనా సరే నేను మాత్రం ఆ పార్టీలో ఉండను అని చెప్పేసి తన స్వరం ఉంది అట. ఇది ఒక పరిస్థితి. ఇక ఆ తర్వాత Adala Prabhakar Reddy గారు, ఆయన వార్తలు అయితే వస్తున్నాయి కానీ ఇంకా బలంగా చెప్పట్లేదు, నేను ఇంకా వైసీపీలోనే ఉన్నాను అంటున్నారు. సో ఈరోజు కూడా ఏదో వైసీపీకి సంబంధించిన కార్యక్రమం, మంత్రి గారికి సంబంధించిన కార్యక్రమంలో కూడా ఆయన పార్టిసిపేషన్ ఉంటుందట. కాకపోతే ఇక్కడ Adala Prabhakar Reddy గారి పేరు కూడా ఎందుకు వినపడుతుంది అంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ బీఫామ్ తీసుకొని కూడా రెండు రోజులు ప్రచారం చేసి సడన్గా ఆయన వైసీపీలోకి వెళ్ళిపోయారు. బీఫారం తీసుకున్న తర్వాత కూడా వైసీపీలోకి వెళ్ళిపోయి మరలా అక్కడి నుంచి పోటీ చేశారంటే వైసీపీ తరఫున ఏంటి అంటే, అప్పుడు మామూలుగా వార్తలు వస్తున్నాయండి అంటే ఆయనకి కాంట్రాక్ట్కి సంబంధించిన వర్క్లు ఏవో ఉన్నాయంట, ఆ బిల్లులు రావాల్సిన పెండింగ్ ఉన్నాయంటే, ఆ బిల్లులు పడంగానే అప్పుడు దాకా టీడీపీలో ఉండి ఇక ఇమీడియట్గా ఆయన వైసీపీలోకి జంప్ అయిపోయారు. సో అటువంటి వ్యక్తి అంటే బీ ఫారం తీసుకున్న తర్వాత కూడా పార్టీ మారిన వ్యక్తి ఇప్పుడు ఇవాళ పార్టీలో ఉంటే రేపు మరలా ఉంటారో ఉండరో మారిపోతారో అనేది కూడా డౌట్గా ఉంది. సో ప్రస్తుతం అయితే మాత్రం అందులోనే ఉన్నారు అనే భావన కూడా వస్తుంది. సో ఇది కూడా మరలా తెలుగుదేశం పార్టీకి ఒక ఎంత టచ్లో ఉన్నారు అన్నట్లుగా భావన. వీరిద్దరితో పాటుగా మరొక క్యాండిడేట్ Magunta Sreenivasulu Reddy, ఇక ఆయన కూడా రామ్ రామ్ వైసీపీకి అని చెప్పేసి చెప్పారట. సో ఎందుకంటే ఆయన పాపం ఎంతో సీనియర్ రాజకీయ నాయకులు, కొన్ని దశాబ్దాలుగా రాజకీయంలో ఉన్నారు ఆయన. అటువంటి వ్యక్తి చివరికి ఇక మీరు ఆ పార్టీకి సపోర్టివ్గా ఉంటున్నారు, మీరు వాళ్ళకి టచ్లో ఉంటున్నారు, వీళ్ళకి టచ్లో ఉంటున్నారు అని అనేక రకాలైన అవమానాలు గురవుతూ ఉన్నారట. సో తాజాగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళిన సమయంలో ఆయన కూడా అక్కడే ఉన్నారట. నమస్కారం పెట్టినా కానీ పట్టించుకోలేదంట జగన్మోహన్ రెడ్డి గారు. ఇదేంటి నా పరిస్థితి, నేను ఇంత సీనియర్ రాజకీయ నాయకుడిని, మరి నాకు విలువ లేదా అనే టైప్లో ఆయన మనోభావాలు దెబ్బతిన్నాయో ఏమో కానీ ఇక ఆయన కూడా ఇక ఫైనల్గా డెసిషన్ తీసుకున్నారనే చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద ఇప్పుడు ఎట్లా ఉంది అంటే నెల్లూరు జిల్లాలో ఇదే సొంత సామాజిక వర్గానికి సంబంధించిన వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అయిపోతూ ఉన్నారు. దానికి తగినట్టుగా ప్రజల్లో కొంత వ్యతిరేకత, మళ్ళీ స్థానిక నాయకులతో విభేదాలు, ఇవన్నీ వస్తే వైసీపీ పరిస్థితి ఏంటి అర్థం చేసుకోవాలి కదా. సో ఇట్లా ఉంది. సో భవిష్యత్తులో ఇక వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది? నెల్లూరు జిల్లాలో మరి రెండు వేల పంతొమ్మిదిలో పదికి పదిగా స్థానాలు గెలుచుకున్నది. ఈసారి కనీసం సగమన్న ఐదు స్థానాలన్నా సరే వైసీపీ నిలబెట్టుకోగలుగుతుందా? పైగా ఇక్కడ అభ్యర్థుల్లో కూడా మార్పులు. ఇప్పుడు మీరు కనుక చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు గత ఎన్నికల్లో ఆయన గెలిచింది చాలా స్వల్ప మెజారిటీ, పద్దెనిమిది వందల ఓట్లే అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఏది జగన్మోహన్ రెడ్డి గారి గాలిలో కూడా. మరి అటువంటి క్రమంలో ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆ నెల్లూరు సిటీ ఎమ్మెల్యే ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ తీసుకెళ్ళి నరసరావుపేట ఎంపీకి వేశారు. మరి అది ఎంతవరకు ఫిక్స్ అవుతుందో ఏంటి అనేది కూడా ఎవరు గెస్ చేయలేము. ఎందుకంటే ఆఖరి క్షణం వరకు కూడా వీళ్ళకి ట్రాన్స్ఫర్లు ఉంటాయని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. సరే, మొత్తం మీద ఇక్కడ నెల్లూరు పెద్దారెడ్లు అనే వాళ్ళు మాత్రం ఈసారి వైసీపీకి దూరం అయ్యారు. దాని వలన వైసీపీకి అయితే పెద్ద దెబ్బ తగులుతుంది, అటు ఆర్థిక పరంగా కూడా, అదే సామాజిక వర్గ పరంగా అన్నిటి పరంగా కూడా దెబ్బ తగలబోతుంది అని చెప్పేసి, సరే ఆర్థిక పరంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా పటిష్టంగా ఉన్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్తున్నారు, దానికి పెద్ద ఇబ్బంది ఏం లేదులే. కానీ కాకపోతే ఇక్కడ చరిష్మా ఉన్న నాయకులు, ఇప్పుడు Vemireddy Prabhakar Reddy గారు అంటే మంచి చరిష్మా ఉన్న నాయకుడు, ఆయన అంటే ఆయన పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఆ ప్రభావం చూపగలడట. అంత ప్రభావం ఉన్న నాయకుల్ని దూరం చేసుకుంటే ఏమవుతుంది? Adala Prabhakar Reddy గారు కూడా మంచి ఇమేజ్ ఉన్న నాయకుడట. సో ఇంకేమైనా వాళ్ళు ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకత ఓడిపోవాల్సింది తప్ప వ్యక్తిగతంగా అయితే వీళ్ళకి మంచి ఇమేజ్ కూడా ఉన్నదట. సో ఓవరాల్గా ఇప్పుడు ఈ నాయకులందరూ దూరం అవడం అనేది మాత్రం వైసీపీకి పెద్ద డ్రాబ్యాక్గా ఉండబోతుంది అని అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నెల్లూరు పెద్ద రెడ్లు వైసీపీకి దూరం అవుతున్నారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.